వైసీపీ నేతలు గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేశారని ఎమ్మెల్యే పార్థసారథి ధ్వజమెత్తారు. కర్నూలులో వైసీపీ నుంచి బీజేపీలోకి చేరిన 100 మంది యువకులకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. జగన్ పాలనలో రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయిందన్నారు. రైతుల సంక్షేమం కోసం ఏ ఒక్క పని చేయకుండా కలెక్టర్ల కార్యాలయాల వద్ద వైసీపీ నేతలు ధర్నాలు చేయటం సిగ్గుచేటన్నారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చెప్పిన ప్రతి హామీని అమలు చేస్తామని స్పష్టం చేశారు.
మూడు పార్టీలు కూడా గత 5 ఏళ్లుగా చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏ శాఖలో చూసినా ఒక్క రూపాయి డబ్బు లేకుండా పోయిన పరిస్థితి. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ మధ్య కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి రైతుల గురించి మెమరాండం ఇచ్చినారు, వాళ్ళ గురించి ధర్నా చేశారు. 5 సంవత్సరాలుగా ఏ రోజు రైతుల గురించి పట్టించుకోలే మీరు. రైతు మద్దతు ధర 6 సార్లు కేంద్ర ప్రభుత్వం పెంచితే ఇక్కడ మద్దతు ధర ఇస్తున్నారా అని కర్నూలు జిల్లాలో ఏ రోజన్నా ఆలోచన చేసినారా? రైతులకు మోసం చేస్తా ఉన్నారు, రైతులంతా కుయ్యో మొర్రో అంటుంటే కనీస అవసరాలు, కనీస వసతులు కూడా మార్కెట్ యార్డులో లేవని రైతులంతా బాధపడతా ఉంటే ఏ రోజన్నా 5 సంవత్సరాలు నోరిప్పినారా? ఏ మొహం పెట్టుకొని ఈ రోజు మరి ఉద్యమాల పేరు మీద ముసలి కన్నీరు కారుస్తా మెమరాండంలు ఇస్తాము, ధర్నాలు చేస్తామంటారు. జనాలు నవ్వుకుంటున్నారయ్యా, రైతులు అసహించుకుంటున్నారయ్యా మిమ్మల్ని. అధికారంలో ఉన్న ఏ రోజైనా సరే 5 సంవత్సరాల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రెస్ మీట్ పెట్టినాడా, ఎప్పుడన్నా పత్రికలను పిలిచి మాట్లాడినాడా అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు పదవి పోంగానే ప్రతిరోజు వచ్చి ప్రెస్ మీట్లు కనబడతా ఉన్నాడు, ప్రతిరోజు వచ్చి ప్రజల్లో ఉంటానని మాట చెప్తా ఉన్నాడు. ఇన్ని నాటకాలు ఎందుకు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాను. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు దౌర్జన్యాలు చేసి ప్రజల ఆస్తులు లాక్కున్నారు. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి తుపాకీ పెట్టి అక్కడ రాజమండ్రిలో పోర్టులు లాక్కున్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ ఏం చేస్తారు? కూటమి ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో అన్నింటినీ నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం.